ఇవాల్టి స్పెషల్ prasadam pulihora. Pulihora అనగానే ఏదో తెలియని అనుబంధం ముడిపడి ఉంటుంది ప్రతి ఒక్కరికి. అందులోనూ దక్షిణ భారతదేశంలోని వారికైతే ఏ శుభకార్యానికైనా pulihora ముందుంటుంది. పులిహోరాలు ఎన్నో రకాలున్నాయి. తమిళులు ఒకలా, తెలుగు వారు మరోలా, వైష్ణవ ఆలయాల్లో ఇంకోలా, పుణ్యక్షేత్రాలలో ఇంకోలా. ఈ pulihora నేను సహజంగా ఆలయాల్లో ఇచ్చే తీరులో చేస్తున్నానండి. ముందుగా యాభై గ్రాముల చింతపండు వేడి నీరు పోసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఒక కప్పు బియ్యం కడిగినవి వేసి రెండు కప్పులు నీళ్లు పోసి మూడు విజిల్స్ రానివ్వండి. బియ్యం పాతవైతే మరో పావు కప్పు నీళ్లు వేసుకోండి. అప్పుడు పలుకుగా అనిపించదు. ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వేరుశెనగ నూనె వేసుకోండి. ఒక స్పూన్ సాల్ట్ తీసుకొని మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఉడికిన అన్నాన్ని పక్కకు తీసి చల్లారనివ్వండి. తరువాత ఒక మిక్సీ జార్ తీసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు, ఓ ఇంచు అల్లం తరుగు, రెండు ఎండు మిర్చి, కొద్దిగా ఉప్పు తీసుకోండి. ఆవాలు ఒగరు రాకుండా ఉప్పు హెల్ప్ చేస్తుంది. వీటిని మెత్తని పేస్టుగా చేసుకొని పక్కకుంచుకోండి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ హీట్ చేసుకోండి. అందులో ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ మెంతులు వేసి ఎర్రగా వేగే వరకు చూసుకోవాలి. మెంతులు వేగాక అరకప్పు కరివేపాకు తీసుకోండి. పచ్చిమిర్చి చీలికలు ఒక పావు కప్పు తీసుకోండి. బాగా వేగాక ఒక టేబుల్ స్పూన్ పసుపు, పావు చెంచా ఇంగువ వేసి వేపుకోండి. పావు లీటర్ చింతపండు రసం తీసుకొని పులుసు గుజ్జుగా అయ్యేంత వరకు మరిగించుకోండి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ తురిమిన బెల్లం వేసుకోండి. బెల్లం వేయడం వల్ల పులుపు బ్యాలెన్స్ చేస్తుంది. పులుపు చిక్కపడ్డాక అప్పుడు ఆవాల పేస్ట్ వేసి మిక్స్ అయ్యే వరకు కలుపుకోండి. ఒక ఉడుకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. చల్లార్చి ఉడికించుకున్న అన్నాన్ని బాగా కలుపుకోండి. అన్నాన్ని వేడి మీద ఉంచితే ముద్ద అవుతుంది అని మాత్రం గుర్తుంచుకోండి. ఇప్పుడు రెండవ తాలింపు. దీనికోసం పావు కప్పు ఆయిల్ హీట్ చేసిన ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకోండి. ఆవాలు చిటపటమన్నాక అప్పుడు పావు కప్పు వేరుశెనగ పప్పు వేసి ఎర్రగా వేపుకోండి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు వేసి ఎర్రగా వేపుకోండి. నాలుగు ఎండుమిర్చి వేసి ఎర్రగా వేపి ఒక రెబ్బ కరివేపాకు వేసి బాగా వేపుకోండి. ఆ తర్వాత పులిహోరలో కలుపుకోండి. అంతే, pulihora తయార్. ఈ కొలతలతో pulihora కనుక చేసుకుంటే ఖచ్చితంగా అందరికీ నచ్చుతుంది. మనం రెండు సార్లు తాలింపు పెట్టుకున్నాం కాబట్టి టెంపుల్ స్టైల్ pulihora prasadam రెడీ. పండగ వేళలో అమృతం లాంటి pulihora prasadam తయారు చేసుకోండి. మీరు చేసుకున్న pulihora ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో తెలియజేయండి.